ఈవినింగ్ టైంలో చాయ్తో పాటు తినే పర్ఫెక్ట్ స్నాక్ సమోసా. వేడి వేడి సమోసాని స్వీట్ చట్నీలో ముంచి ఫ్రైడ్ పచ్చిమిర్చి కాస్త నాలుకకి తగిలిచ్చి తింటూ ఉంటే రుచి సూపర్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఈ క్రిస్పీ సమోసాని చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ క్రిస్పీ ఆలు సమోసాని చేసేద్దామా? హాయ్ అండి, welcome to my channel Cook with Swetha Ashwin. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్లోకి వెళ్తే ఒక బౌల్లో ఒక కప్పు మైదా పిండిని వేసుకుంటున్నాను. దీంట్లో హాఫ్ టీ స్పూన్ వాముని చేయితో ఇలా నలిపి పిండిలో వేసుకోవాలి. దీనికి రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి అందుబాటులో లేకపోతే మనం రెగ్యులర్గా వాడే ప్రాసెస్డ్ బటర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి, వాము, ఉప్పు ఈ పిండిలో మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కనిపించిన విధంగా చేయితో రబ్ చేస్తూ నెయ్యి పిండిలో మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ముద్ద కడితే పిండి ఇలా రావాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ do prepare చేసుకోవాలి. అయితే పిండి మరీ సాఫ్ట్గా అవ్వకుండా చూసుకోండి. కనిపించిన విధంగా కొంచెం అంటే కొంచెం హార్డ్గా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఈ పిండిని నాననివ్వాలి. ఇది నానేలోపు మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లో రెండు పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా పుదీనా వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, నీళ్లు వేయకుండా. ఇప్పుడు ఆరు నుంచి ఏడు ఆలుగడ్డలని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఆలు మరీ మెత్తగా ఉడకకుండా చూసుకోండి. ఇది చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని పీల్ చేసుకొని మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పీల్ చేసుకున్న ఆలుగడ్డని మనము పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకొని దీంట్లో పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే మనం ఇందాక మిక్సీ పట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని దీంట్లో పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు tea spoon chaat masala, half tea spoon కారం పొడి, రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మనం ఫ్రెష్గా ఒలిచి పెట్టుకున్న బఠానీలు ఇవి సుమారు ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకొని బఠానీ కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ఉడికించి చల్లార్చుకున్న ఆలుగడ్డని ఇలా కనిపించిన విధంగా స్మాష్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా ఆలు మొత్తం వేసుకున్న తర్వాత ఇది ఆ మసాలాలో మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే కలుపుకుంటే మనకి అడుగు మాడకుండా ఉంటుంది.
దీన్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాతనే మనం సమోసా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మన సమోసా పిండి కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి ఇలా మంచిగా మిక్స్ చేసుకొని మీకు సమోసా ఏ సైజులో కావాలో దాన్ని బట్టి బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. నేను సమోసాని కొంచెం చిన్న సైజులోనే ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి చిన్న సైజులో బాల్స్ రెడీ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ప్లాట్ఫామ్ మీద కొంచెం పిండి చల్లుకొని సమోసా పిండిని తీసుకొని ఇలా నొక్కుకోవాలి. అయితే రౌండ్ షేప్లో కాకుండా కనిపించిన విధంగా ఇలా అవల్ షేప్లో నొక్కుకొని మధ్యలో నుంచి దీన్ని కట్ చేయాలి. ఇప్పుడు ఒక భాగాన్ని తీసుకొని ఎడ్జెస్కి వాటర్ అప్లై చేసి ఒక ఎడ్జ్ని వేళ్ళతో ఇలా తీసుకొని మరో ఎడ్జ్ని కలిపేసి దీన్ని సీల్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో మనం చల్లార్చి పెట్టుకున్న మన ఆలు స్టఫింగ్ని ఫిల్ చేసుకోవాలి. అయితే ఇది ఫుల్గా ఫిల్ చేయకుండా మీది భాగంలో కింద కొంచెం గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఎడ్జెస్కి కూడా వాటర్ అప్లై చేసి కనిపించిన విధంగా వెనుక భాగంలో కొంచెం పిండిని మడత పెట్టి దీన్ని కంప్లీట్గా సీల్ చేయాలి. ఇలా సమోసాకి ఏమాత్రం గ్యాప్ లేకుండా చూసుకోవాలి. అంటే ఇది కంప్లీట్గా సీల్ అయ్యేటట్టు చూసుకోవాలి, లేదా మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆలు బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మిగతావి కూడా కనిపించిన విధంగా అన్ని సమోసాస్ మనం రెడీ చేసుకొని పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆయిల్లో ఫ్లేమ్లో హీట్ చేసుకున్న తర్వాత, అంటే మనము కొంచెం పిండి వేస్తే ఇది నెమ్మదిగా మీదికి రావాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ ఉండకుండా చూసుకోండి. లో హీట్ మీదనే మనం సమోసా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా లో ఫ్లేమ్లో సమోసాని కొంచెం వేయించుకున్న తర్వాత మీద ఇది కొంచెం క్రిస్పీగా అయినట్టు అనిపించిన తర్వాత మనం కొద్దిగా హై ఫ్లేమ్ పెట్టుకొని ఇది మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మిగతావి కూడా ఇలాగే చేసేసుకోండి. సమోసా చేసేటప్పుడు ఈ టిప్స్ కొన్ని ఫాలో అవ్వండి. మనము పిండి తడిపేటప్పుడు పిండి మరీ మెత్తగా అవ్వకుండా చూసుకోండి. మనము పిండిని బేల్ చేసేటప్పుడు అది మరీ మందంగా లేకుండా మరీ సన్నగా లేకుండా చూసుకోండి. ఆలు మరీ మెత్తగా ఉడకకుండా చూసుకోండి. అండ్ అది ఏమాత్రం తడిగా మాయిశ్చర్ లేకుండా చూసుకోండి. స్టఫింగ్ ఫిల్ చేసేటప్పుడు అది చల్లారిన తర్వాత మాత్రమే సమోసాలో ఫిల్ చేయండి. అంతే, ఈ టిప్స్ ఫాలో అయితే మన వేడి వేడి క్రిస్పీ సమోసాలు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా హైజెనిక్గా క్రిస్పీ సమోసాని రెడీ చేసేసుకోండి. సమోసాకి బెస్ట్ కాంబినేషన్ స్వీట్ చట్నీ. ఆ చట్నీని కూడా ఇంట్లోనే చేసి ఈ సమోసాతో పాటు సర్వ్ చేయండి పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.